హాయ్ అందరికీ నమస్తే, నేను మీ Srinivas. Welcome back to Palnadu Prajanadi channel. Andhra Pradesh రాష్ట్రంలో ఎన్నికలు నగారా మోగింది. అది ఏమిటంటారా? సర్పంచ్, ఎంపీటీసీ, ఎంపీపీ, అలాగే మున్సిపల్ చైర్మన్, మున్సిపల్ కౌన్సిలర్ ఎన్నికలకు ఎన్నికల నగారా మోగింది. జనవరి తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లోకల్ బాడీ ఎలక్షన్స్ అనగా సర్పంచ్, ఎంపీపీ, ఎంపీటీసీ, మున్సిపల్ చైర్మన్ ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. ఇప్పటికే దీనికోసం చాలామంది కూటమి కూటమి నాయకులు, అలాగే వైసీపీ, కాంగ్రెస్ కూటమి నాయకులు ఇది ఎదురు చూస్తున్నారు. సరే, ఇదంతా ఓకే పక్కన పెడితే మాచర్ల గురించి మాట్లాడుకుందాం. మాచర్లలో గతంలో లోకల్ బాడీ ఎలక్షన్స్ జరగలేదు. సరే, ఈ కూటమి ప్రభుత్వంలోనైనా ఈ సర్పంచ్ ఎన్నికలు కావచ్చు, మున్సిపల్ ఎన్నికలు కావచ్చు జరిగే అవకాశం ఉందా లేదా అనేది ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ వచ్చేసి గతం గురించి మాట్లాడుకుందాం. గతంలో మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు వచ్చేసి గతంలో డెబ్బై ఏడు సర్పంచులు ఉన్నాయి మన మాచర్ల నియోజకవర్గంలో. డెబ్బై ఏడు సర్పంచులు ఏకగ్రీవాలు చేసుకున్నాయి చేసుకున్నారు. ఒకటి రెండు వచ్చేసి కొన్ని కారణాల వల్ల ఎలక్షన్స్ పెట్టాల్సి వచ్చింది. వచ్చేసి దుర్గి మండలంలో ధర్మారం ఒకటి, పాల్వాయి రెంటచింతల మండలంలో పాల్వాయి గేట్ ఒకటి, ఆ రెండు మాత్రం ఎలక్షన్స్ జరిగాయి. మిగతా అన్ని ఎనామెస్ జరిగాయి. అప్పుడున్న తెలుగుదేశం, కాంగ్రెస్, బీజేపీ నాయకులు ఎలక్షన్స్ జరగనీయలేదని చెప్పేసి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి మీద చాలా కోపంగా ఉన్నారు. అప్పుడు వచ్చేసి మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు అప్పుడు ఎలక్షన్స్ జరగనివ్వలేదు. ఈ కూటమి ప్రభుత్వం అయినా ఈ సర్పంచ్ ఎన్నికలు కావచ్చు, ఈ మున్సిపాలిటీ ఎన్నికలు కావచ్చు జరుగుతాయా లేదా అని ప్రశ్న మాచర్ల నియోజకవర్గంలో ఉండే ప్రతి ఒక్కరికి తొలిచివేస్తుంది మెదడులోంచి. గతంలో లాగా ఎలక్షన్స్ జరుగుతాయా లేదా గతంలో మాజీ ఎమ్మెల్యే చేసినట్టుగా ఇప్పుడు ఎమ్మెల్యే జులగన బ్రహ్మారెడ్డి గారు కూడా ఎలక్షన్స్ జరగనీయకుండా చేస్తారా అనేది ఎవరికి అర్థం కాకుండా ఉన్న పరిస్థితులు ఉన్నాయి మాచర్ల నియోజకవర్గంలో. సరే, ఏది ఏమైనప్పటికీ మాచర్ల నియోజకవర్గంలో ఉండే కూటమి నాయకులకు ఇప్పుడిప్పుడే ఆశలు చిగురిస్తున్నాయి. మాకు కూడా అవకాశం దొరికే రోజులు త్వరలో ఉన్నాయి అని ఆశ ఎదురు చూస్తున్నారు. సరే, గతంలో వచ్చేసి మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు అప్పుడు ఆయనకున్న రాజకీయ అనుభవం అని చెప్పొచ్చు, లేదా తన నాయకులకు తన కార్యకర్తలకు ఏ విధంగానైనా న్యాయం చేయాలనే ఉద్దేశంతో తన నమ్ముకున్న వారికి పదవులు అప్పచెప్పాలనే సంకల్పంతో గ్రామాల్లో ఎలక్షన్ జరగకుండా, ఎలక్షన్ జరిగితే గ్రామాల్లో అప్పుడున్న టీడీపీ, వైసీపీ రెండు పార్టీలు పోటీ చేయాల్సిన పరిస్థితులు ఉండేవి. దానివల్ల రెండు పార్టీల వాళ్ళు ఆర్థికంగా ఆర్థికంగా డబ్బులు ఖర్చు చేసుకోవాల్సి ఉంటుంది. కొన్ని కొన్ని చిన్న చిన్న తగాదాల వల్ల గ్రామాల్లో కక్షాపూరితమైన వాతావరణం ఆయన ఉద్దేశంతో అప్పట్లో ఎలక్షన్ జరగకుండా చేశారని అప్పట్లో వైసీపీ నాయకులు అంటున్నారు. సరే, ఇప్పుడు వచ్చేసి మనం మాచర్ల గురించి మాట్లాడుకుందాం. మాచర్ల ఇప్పుడున్న కూటమి ప్రభుత్వంలో గెలిచిన మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి గారు ఎలక్షన్స్ జరుగుతారా లేదా అనే ప్రశ్న ఇప్పుడు కూటమి నాయకులతో పాటు వైసీపీ నాయకులు కూడా ఇప్పుడు తమ మెదడును తొలిచివేస్తుంది. మరి ముఖ్యంగా ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకుల గురించి మాట్లాడుకుందాం. చాలా మందికి కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులకి సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా, ఎంపీపీలుగా, మున్సిపల్ చైర్మన్లుగా, మున్సిపల్ కౌన్సిలర్స్గా అవ్వాలని ఆశ ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి గారు ఎలా పనిచేస్తారు, వాళ్ళ కార్యకర్తలకి, వాళ్ళ నమ్ముకున్న కార్యకర్తలకి ఎలా న్యాయం చేస్తారు అనే దానిపై ఇప్పుడు అందరూ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. మాచర్ల నియోజకవర్గంలో ఇరవై సంవత్సరాల తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. చాలామంది ఇక్కడ చాలా ఆశతో ఉన్నారు, ఈసారైనా మాకు మంచి జరిగితేమో, ఈసారైనా మాకు మంచి మంచి పదవులు వస్తాయేమో అని ఆశ చూస్తున్నారు. ఇప్పుడు అర్థమవుతుంది మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి రాజకీయ చాతుర్యం, ఆయన అనుభవం, తను నమ్ముకున్న వారికి ఎంతమందికి పదవులు న్యాయ పదవులు అప్పచెబుతారో, న్యాయం చేస్తారో అనేది చూడాలి ఉంది. మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు చేసినట్లుగా జూలకంటి బ్రహ్మారెడ్డి గారు చేస్తారా లేదా ఎలక్షన్స్ పెడతారా అనేది చాలామంది న్యూట్రల్ పర్సన్స్, రాజకీయ మేధావులు ఎదురు చూస్తున్నారు. సరే, ఏది ఏమైనప్పటికీ గతంలో లాగా మాచర్ల నియోజకవర్గంలో ఎలక్షన్స్ జరుగుతాయా లేదా అనేది మనందరికీ తెలియాలంటే ఇంకొక రెండు నెలలు మనం వెయిట్ చేయాల్సిందే. ఇలాంటి మరికొన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి PALNADU PRAJANADI ఛానల్. నేను మీ శ్రీనివాస్.